నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీరామనవమి వేడుకలను ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ముందుగా 37వ డివిజన్లోని వేమలశెట్టి బావి సత్రంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శ్రీరామనవమి ఉత్సవాల వేడుకలలో స్థానిక కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్తో కలిసి పాల్గొన్నారు. శ్రీరామనవమి సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి సీతారాముల వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందారు. అనంతరం 20వ డివిజన్లోని బీవీ నగర్ ప్రాంతంలో పెద్దబావి సెంటర్ రామాలయంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల వారికి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నమస్తు ఐశ్వర్యమస్తు పాపం తత్ప్రతిహస్తు నమస్సంతు నక్షత్రాణి భవంతు సర్వకర్మ సమృద్ధిరస్తు సర్వధనధాన్య సంపూర్ణమస్తు. ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ
చతుర్విధ పురుష
తిప్పిచ్చేదా? డాక్టర్ లేదు.
నమస్కారాన్ని సమర్పయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమస్కారం.